ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా ఫోర్ వీలర్స్ కానీ, ఆర్టీసీ బస్సెస్ కానీ, ప్రైవేట్ బస్సెస్ కానీ వేలాదిగా వెళ్తుంటాయి. మేము లాస్ట్ ఇయర్ లెక్కలు తీసుకుంటే తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల ఫోర్ వీలర్స్ వెళ్ళినాయి, approximately seven thousand buses R T C. ఇంత ట్రాఫిక్ ఇప్పుడు రోడ్లో ఈ సెవెంటీన్ బ్లాక్ స్పాట్స్ నేను ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించినాయి. అది టెండర్ ప్రాసెస్ అయ్యి టూ ఇయర్స్ బ్యాక్ నేను మినిస్టర్ అయినా, మళ్ళీ కన్సర్న్ మినిస్టర్ అయినా డిసెంబర్లో స్టార్ట్ చేసినాం. కొన్ని టెక్నికల్ దాంతో ఆలస్యంగా వర్క్ వర్క్ అయింది. ముఖ్యంగా పెద్దకాపర్తి, చిట్యాల, అక్కడి నుంచి మళ్ళా కొర్లపాడు టోల్ గేట్ దగ్గర, అక్కడి నుంచి టేకుమట్ల ఈనాడు ఆఫీస్ దగ్గర, ఆ నుంచి చిలకల దగ్గర సెవెంటీన్ స్పాట్స్ ఆ ఏరియా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర కూడా, రామోజీ ఫిలిం సెంటర్ దగ్గర, చౌటుప్పల్ భువనగిరి కలెక్టర్కి సంబంధించి అబ్దుల్లాపురం చౌటుప్పల్లో కూడా ఇప్పటికే పనులన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా పనులు స్టార్ట్ అయినాయి. మా జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ గారు, ఎస్పీ గారు, శరత్ గారు ప్రత్యక్షంగా ఉండి ఇక్కడనే ఉండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తోని ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా total traffic junction last year ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేయలే, ఈ కన్స్ట్రక్షన్తో చాలా డిలే అయింది, ట్రాఫిక్ జామ్లని అవి జరగకుండా ఈసారి ఏర్పాటు చేస్తానికి మా ఆఫీసర్లు నేను ఎప్పుడు అవైలబుల్ ఉండి ఎక్కువ పోలీస్ ఫోర్స్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి చెప్పడం జరిగింది. వారు డీజీపీకి, ఇంటెలిజెన్స్ డీజీపీ కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ వారం రోజుల పాటు మా యంత్రాంగం, నేను అందరం అందుబాటులో ఉండి ప్రయాణికులకు త్వరగా, క్షేమంగా, సంతోషంగా. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయితే మీకు తెలుసు, కారులో నలుగురు ఐదు కూర్చుంటారు, చిన్న పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, మధ్యలో సడన్గా ఏమైనా అయినా కానీ ఎదురుగా అంబులెన్స్ వచ్చినా ఇబ్బంది ఉంటుంది. సో ఏం లేకుండా పీస్ఫుల్గా ఈ సంక్రాంతి పండుగకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది ఆంధ్ర, తెలంగాణ కాదు, సూర్యాపేట, కోదాడ, ఖమ్మం పోయే వాళ్ళకు కూడా దీంట్లో ఉంటారు. సో నెక్స్ట్ దసరా కూడా ఇలాంటి పనులు వస్తే అప్పుడు కూడా ఏర్పాటు చేస్తాం. అప్పటి వరకు వచ్చే ఏప్రిల్ వరకే ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ten thousand four hundred ten క్రోర్స్తోని మా నేషనల్ హైవే పీడీ గారు ఉన్నారు. ఎయిట్ లేన్గా టెండర్ పిలుస్తాను కూడా డిపిఆర్ కూడా పూర్తయింది. బహుశా మార్చి నాటికి టెండర్ ప్రక్రియ పూర్తయి ఏప్రిల్లో six lane plus two service లేన్తోని ఆ టెండర్లు కూడా పిలుస్తున్నాం. అది నేను ఎంపీగా ఉన్నప్పుడే జిఎంఆర్ని తీసేసి నేషనల్ హైవేని పెట్టించి శాంక్షన్ చేయించాం. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి వయా అమరావతి.
గ్రీన్ ఫీల్డ్ రోడ్ కూడా శాంక్షన్, ఇది కూడా.